హలో అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? సో నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలనేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. టైం ఎవరైనా మన ఛానల్ అయితే చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూడండి, ఎట్లా ఉందో ఏంటనేది ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇక్కడైతే నేను కూరగాయలు తీస్తున్నానండి. ఇంకా మా హస్బెండ్ పొద్దున్నే ఇంకా వెళ్ళేసి కూరగాయలు అయితే తీసుకొని వచ్చారనమాట. ఇంకా అవి బయట ఉన్నాయి బండ్లు కవర్లో తెచ్చుకో వెళ్ళి అనేసి చెప్తే ఇంకా నేను ఒక చిన్న బుట్ట తీసుకొచ్చి ఇందులో కూరగాయలు అయితే వేస్తున్నాను. వంకాయలు తెచ్చారండి. ఇంక ఈరోజు ఆ వంకాయలతో టూ రెసిపీస్ అయితే చేస్తున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఇంక ఇదనమాట వంకాయతో. సో ఎలాంటి వంటలు చేస్తున్నాను అనేది ఇంక ఈ వీడియోలో అయితే ఉంటుంది, తప్పకుండా అయితే వీడియోస్ చూడండి. సో మన ఛానల్లో ఇక నుంచి వ్లాగ్సే కంటిన్యూ అవుతాయి. చాలా అంటే లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను నేను, సో మళ్ళీ చెప్తున్నాను అనమాట. వ్లాగ్స్ అయితే కంటిన్యూగా వస్తాయి, సో చూస్తూ ఉండండి. అలాగే ఇప్పుడు అర కేజీ వంకాయలు అయితే తీసుకుని వచ్చారు. ఇక్కడ కేజీ టమాటాలు తెచ్చారనమాట. ఈ వంకాయలతో కొంచెం ఫ్రైను కొంచెం కర్రీ చేయబోతున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి, సో మీకు అర్థమవుతుంది. ఆల్రెడీ పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి, సో పంపించేసామన్నమాట. పంపించినాకైతే వంట చేస్తున్నాను. ఈరోజు వంట లాగైతే ఉంటుంది. సో ఈరోజు అయితే ఇంకా కావాల్సినవి అయిపోతే కొన్ని కొన్ని ఐటమ్స్ అయిపోతే ఇంకా తీసుకుని వచ్చారనమాట. ఇంకా పిల్లలకి మటన్ పెట్టి చాలా రోజులు అయిపోయింది అనేసి వాళ్ళ కోసం ఒక మూడు వందల రూపాయలు మటన్ అయితే తీసుకుని వచ్చారు. ఇంకా ఆయన అయితే నీసు తినకూడదు అనేసి ఆయనకి ఇంకొంచెం ఫ్రై చేస్తాను, వంకాయ ఫ్రై చేస్తానమాట. కొంచెం మేమైతే మటన్ వంకాయ అయితే వండుకుంటాము. ఇంక ఈ లోపు అయితే ఎంగిలి గిన్నెలన్నీ తీసేసి ఇంకా బయట వేసేయాలి. ముందు వంట అయినాకైతే ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుంటాను లాస్ట్లో అయితే, లేకపోతే లంచ్ బ్రేక్ అయితే అయిపోతుంది. ఇవన్నీ బయట పని చేసుకునే వాటికి పొద్దున్నే కొంచెం లేట్గా లేవడం వల్ల ఇవైతే బయట వేయలేకపోయాను. సో పిల్లల పని ఇంకా రెడీ చేసి పంపించడం ఇంకా అక్కడ టైం అయిపోయింది అనమాట. అందుకనేసి కొంచెం నేను ఇవన్నీ తర్వాత అయితే క్లీన్ చేసుకుంటాను. పొద్దున్నే టీలు టిఫిన్లు తాగిన రాత్రి భోజనం చేసిన ప్లేట్లు అనమాట. సో ఇవన్నీ ఇంకా బయట అయితే వేసేస్తాను. వాతావరణం చాలా చల్లగా ఉంటుందండి. ఒక నాలుగు రోజుల నుంచి అయితే ఇంకా బట్టలు పొద్దున్నేనే ఉతికేసి ఇంకా ఆరేసేస్తున్నాను. సో ఉతికేసాను, ఇంకా తర్వాత ఆరేస్తాను అనమాట. ఇంకా కర్రీ పొయ్యి మీద పెట్టేసి ఇంకా ఆరేసి వస్తాను. తర్వాత అయితే ముందుకైతే ఆయిల్ అయిపోతే ఆయిల్ can ఒకటి చిన్నది తెచ్చారు. అలాగే మటన్ ఒక మూడు వందల రూపాయలతో ఎట్లా మ్యాక్సిమం తెలీదు అనుకుంటున్నాను. సో ఇంకా మటన్ అయితే తీసేసి ఇంకా శుభ్రంగా వాష్ చేసేస్తాను. ముందు దానికి కావాల్సిన ఐటమ్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో మళ్ళీ దోశలు అయితే వేసానండి. అంటే రెండు రోజులు రెండు రోజులు దోశలు, రెండు రోజులు ఇడ్లీ అట్లాగా చేంజ్ చేసుకుంటూ అట్లాగా రెండు రోజులు సరిపడా పిండి అయితే రెడీ చేసుకుంటాను. సో పై ఒకసారి అయితే బయటే రెడీమేడ్ పిండి అయితే తెచ్చామన్నమాట, తెచ్చుకుంటాము. సో టిఫిన్కే ఇంకా ఈరోజు అయితే మటన్ కాబట్టి ఇంకా శుభ్రంగా అది వాష్ చేసి చేస్తాను. తర్వాత అయితే ముందుగా అయితే వాటికి కావాల్సినవన్నీ కట్ చేసుకుంటాను.
కొంచెం మటన్ అయితే కొద్దిగా ఉంది కాబట్టి ఎక్కువ ఉల్లిపాయలు కూడా అవసరం లేదు. రెండు మూడు అంటే రెండు పెద్దవి, ఒకటి మీడియం సైజు తీసుకుంటున్నాను. ముందు రెండు పెద్దవి వేస్తాను, ఆ తర్వాత సరిపోతే మిగతాది చిన్నది కూడా కట్ చేసుకుంటాను అనమాట. టమాటాలు ఆల్రెడీ ఇంకెక్కడే ఉన్నాయి కాబట్టి ఇంకా టమాటాలు ఫ్రిడ్జ్లో పెట్టాలండి, లేకపోతే పాడైపోయేలాగా ఉన్నాయి. మొన్న ఒకసారి ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట పెట్టేసుకున్నాను. రెండు మూడు కాయలు అయితే కొంచెం డ్యామేజ్ వచ్చేసాయి, అలాగే కుళ్ళిపోయినాయి కూడా. అందుకనేసి అవి తర్వాత కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో ఎలాగో బుట్ట ఉంది కదా అనేసి ఇంకా బుట్టలో పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా రెండు ఉల్లిపాయలు అయితే ఇంకా శుభ్రంగా బద్దలు కోసేసి తొక్క తీసేసి ఇంకా శుభ్రంగా కడిగేసి, రెండే కదా అనేసి మామూలుగా కడిగేస్తున్నాను, లేకపోతే వాటర్లో వేసేస్తాను అనమాట ముందుగానే. ఇంకా ఒకటి రెండు అయితే ఇట్లాగే నార్మల్గా అయితే కట్ చేసుకుంటాను. అలాగే వంకాయలు కదా, టమాటాలు కొంచెం ఎక్స్ట్రా ఒకటైనా పడుతుంది నార్మల్గా అయితే. ఇంకా రెండు టమాటాలు తీసుకుని ఇలా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇంక ఫైనల్గా అయితే ఇంక ఇది ఈరోజు వీడియో వచ్చేసి. అలాగే అలాగే రైస్ కూడా పొయ్యి మీద పెట్టేసుకున్నానండి. రైస్ పెట్టేసి కిచెన్లో సామానం చాలా ఉండేయండి, ఎందుకనేసి తీసేసానంటే ఇంకా చాలా ఎక్కువగా అయిపోతున్నాయి. ఏదన్నా వంట చేయాలంటే ఉన్నాయి కదా అనేసి వాడేస్తూ ఉంటాము. అలా కాకుండా అవసరమైనదే కాకుండా అవసరం లేనిది కూడా యూజ్ చేసే అవకాశాలు ఉన్నాయనేసి నేనైతే ఇంకా తోమడానికి అయితే ఎక్కువ అయిపోతున్నాయి అనేసి ఇంకా కవర్లో పెట్టేసి పైన పెట్టేశాను. ఓన్లీ నాకు కావాల్సిన వస్తువులు మాత్రమే కిచెన్లో పెట్టుకున్నాను అనమాట. సో ఫైనల్గా మా హస్బెండ్ అయితే ఇంకా వెళ్తున్నారు, ఇంకా వెళ్తున్నాను ఇంకేమైనా కావాలనేసి చెప్తున్నారు. కర్రీకి ఏం అవసరం లేదు అన్నీ ఉన్నాయి అనేసి ఇంకా చెప్తున్నాను అనమాట. ఇంకా ఆయన అయితే వెళ్ళారు. సో ఇంక ఇప్పుడైతే నేను వంట అయితే పూర్తి చేసుకుంటాను, వాళ్ళకు ఎలాగో వస్తానని చెప్పేసి వెళ్ళారనమాట. ఇంక ఈరో ఈ లోపు అయితే క్యారేజ్ ప్రిపేర్ చేసి మొత్తం రెడీ చేసి అని చెప్పేశారు. అలాగే ఇంకా ఉల్లిపాయలు కట్ చేశాను కాబట్టి సో ఫ్రై చేసుకుంటాను. ముందుగా అయితే ఆయిల్ తీసుకున్నాను. ఎప్పుడు మేము ఫ్రీడమ్ యూజ్ ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట. రైస్కి ఇంకా ఇవి దేనికైనా సరే ఇది యూజ్ చేయడం బెటర్ అనమాట. ఇది మంచి ఆయిల్ అనమాట. అసలు ఆయిల్ అన్నిట్లో ఇది బెస్ట్ అని నాకు అనిపించి ఇంక ఇదే ఎక్కువగా వాడతామండి. ఇప్పటి నుంచి కదా ఎప్పటి నుంచి ఇంక ఇదే ఆయిల్ అయితే వాడతాము ఫ్రీడము. ఆ తర్వాత అయితే ముందుగా ఆయిల్ పోసేసాం కదా, అది హీట్ అవుతుంది. ఫైనల్గా అయితే టమాటాలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ కట్ చేసుకున్నాను కాబట్టి ఇంకా అవైతే ఫ్రై అయితే చేసుకుంటాను. ఇప్పుడు నాలుగైదు వంకాయలు, ఎక్కువ కాదండి, మటన్ అయితే తక్కువగా ఉంది కాబట్టి తీసుకున్న మటన్కి ఒక ఐదారు వంకాయలు అయితే పడతాయి. ఎక్కువ వేసినా సరే మరి చప్పదనం వచ్చేస్తుంది. అందుకనేసి ఒక ఐదు వంకాయల వరకు అయితే కట్ చేసి పెట్టుకుంటాను. వాటర్లో తీసుకుని ఇంక ఉప్పు వేసేసుకుని అందులో కట్ చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత అయితే వంకాయలండి. ఆ వంకాయలు మిగతా ఫ్రై చేస్తాను. మా హస్బెండ్కి చెప్పాను కదా, సో ఆయన నీసు అనేది తినరు ఆరు నెలల పాటు. సో ఇంకా దాన్ని బట్టి అయితే ఇంకా నేను ఫ్రై చేస్తాను. ముందు మటన్కి కావాల్సినవి అన్నీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత లాస్ట్లో అయితే ఫ్రై చేస్తాను. సో బట్టలు ఒకటి ఆరబెట్టాలన్నమాట. ఇంకా తర్వాత అయితే సో ఇంక ఇదండి ఈరోజు పని అయితే సింపుల్గా ఇంకా వంట పని ఒకటే ఉంది. ఆల్రెడీ గిన్నెలో తిన్న గిన్నెలు అయితే ఈవినింగ్ తోముకుంటాను పిల్లల క్యారేజీలతో పాటు ఒకేసారి. సో ఫైనల్గా ఇప్పుడైతే నేను ఆయిల్ అయితే హీట్ అయింది కాబట్టి ఇవన్నీ రెడీ చేసుకుంటాను అనమాట. మటన్ కూడా శుభ్రంగా కడిగి పెట్టేసుకుంటాను ఉల్లిపాయలు వేయంగానే. ఆయిల్ అయితే హీట్ అయిపోయింది కదా, ఇంకా ఆనియన్స్ టమాటా ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇక్కడ
ఎక్కువగా నాన్ వెజ్ వండినప్పుడు మసాలాలు ముందుగా వేసుకుంటారు కదా, అంటే బిర్యానీ స్పైసెస్ ఉంటాయి కదా, అవి వేసుకుంటారు కదా, అవి అయితే నేను యూజ్ చేయను. మసా బిర్యానీ చేసినప్పుడే యూజ్ చేస్తానన్నమాట. ఎందుకంటే మా పిల్లలు కొంచెం వేడి చేసేద్దనేసి పిల్లలకి ఇంకా వేయను. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేసుకుంటానన్నమాట. ఆల్రెడీ మొన్న సండే కొంచెం పెట్టుకున్నాను అనమాట, మిక్సీ పట్టేసి కొంచెం బాక్స్లో అయితే పెట్టుకున్నాను. ఎక్కువగా చేసినా సరే పాడైపోద్దండి, అంత ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ ఉండదు ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా సరే. అందుకనేసి ఒక రెండు మూడు వారాలకు వచ్చేలాగా, అంటే వారం వారం నీసు వండుకోం కదా, మధ్యలో వారానికి ఒకసారి లేకపోతే రెండు సార్లు అంతే. సో అప్పుడు మాత్రం దా మూడు వారాలకు సరిపడా అయితే యూజ్ చేస్తానన్నమాట. మిక్సీ పట్టేసి బాక్స్లో స్టోరేజ్ చేసుకుంటాను. ఫైనల్గా అయితే కరివేపాకు ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసుకున్న ఒక ఐదారు వంకాయల ముక్కలు అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత ముందుగా కడుగు పెట్టుకున్న మటన్ కూడా వేసేసుకుంటాను అనమాట. ఇప్పుడు కొంచెం మగ్గనే కదా వంకాయ ముక్కలు, ఇప్పుడు మటన్ అయితే వేసేసుకుంటాను. సో చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా ఉండదు కూర మాత్రం చాలా బాగుంటుంది. ఇట్లా సింపుల్గా అయితే నేను వండేస్తూ ఉంటాను. సో పిల్లల కోసం మెయిన్ అసలు మసాలాలు యూజ్ చేయను, అలాగే కారం కూడా ఎక్కువగా వేయను. జస్ట్ నా కారం మంటను బట్టి ఒక స్పూను రెండు స్పూన్లు అయితే మాకు సరిపోద్ది అనమాట. ఇంక ఇప్పుడైతే వంకాయ ఫ్రై కూడా రెండు టమాటాలు ఉల్లిపాయలు కరివేపాకు అయితే రెడీగా కట్ చేసి పెట్టేసుకున్నాను. ఈ మటన్ కర్రీ ఏమో మగ్గుతుంది, అంటే మటన్లో వాటర్ అంతా ఎనకాలన్నమాట. ఇంకా అప్పుడు కారం వేసేసి కూర అనేది ఇంకా రెడీ చేసుకుంటాను. ఫైనల్గా అయితే కూర అయితే రెడీ అయిపోయిందండి. కారం వేసేసినాక ఒక ఐదు ఆరు నిమిషాలకి మీకు చూపిస్తున్నాను ఇక్కడ. ఆ తర్వాత చూడండి కొంచెం పులుసుగా ఉంది కాబట్టి కొంచెం ఎగరని ఇచ్చేద్దాం. కర్రీ అయితే రెడీ అయిపోయినట్టే. ఫైనల్గా ఇక్కడ వంకాయ ఫ్రై కూడా అయిపోయిందండి. చూసారు కదా, ఇలా సింపుల్గా చేశాను. ఫ్రై అంటే ఫ్రై కాదు, ఉల్లిపాయలు టమాటాలు కూడా వేసి వాటర్ పోయకుండా ఇగురు కింద చేశానమాట. అదే కొంచెం ఫ్రై అని చెప్తున్నాను. ఇక్కడ వేడివేడి రైస్ కూడా అయిపోయింది. సో ఈరోజు లంచ్కి వచ్చేసి చెప్పాను కదా, వంకాయతో టూ రెసిపీస్ అయితే చేశాను. మటన్ వంకాయ అండ్ వంకాయ ఇగురు అనమాట. చూసారు కదా ఎట్లా ఉంది ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అంతా క్లీన్ చేసేసాను. Thank you.